రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కృతులు. వేదిక నాంచినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కృతులు. ముఖ్యంగా వ్యవసాయం కంటే ఇప్పుడున్నటువంటి కలుషితమైనటువంటి వ్యవసాయం వల్ల ప్రజల ఆరోగ్యాలు ఎలా పాడవుతాయనేటువంటి అంశం మీద నేను ఎక్కువ తీసుకుంటా. ఎందుకంటే నేను ఒక MBBS డాక్టర్గా, డయాబెటిక్ స్పెషలిస్ట్గా 45 ఏళ్ళ అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎంతో నిశితంగా పరిశీలించిన తర్వాత కోయలకుంటలో 1980లో నేను ప్రాక్టీస్ మొదలుపెట్టాను ఒక డాక్టర్గా. కర్నూలు మెడికల్ కాలేజ్ గ్రాడ్యుయేట్ నేను. తర్వాత డయాబెటీస్లో స్పెషలైజేషన్ చేశాను. అక్కడ ఆ 1980 నుంచి 90 వరకు కూడా చాలా జబ్బులు చాలా తక్కువ ఉండేవి. హార్ట్ అటాక్స్ కానీ, ఈ షుగర్ వ్యాధులు కానీ, క్యాన్సర్స్ కానీ మేము చూసేవాళ్ళమే కాదు. కానీ ఈ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ భూమిలో మందు అంటే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ విపరీతంగా వాడడం మొదలుపెట్టినారో రాను రాను ఏటి ఏటికి సంవత్సరానికి సంవత్సరానికి ఇప్పుడు కంపేర్ చేస్తే every third patient is a diabetic patient and cancer patient. ఇప్పుడు చూసుకుంటే ముగ్గురిని చూస్తే నలుగురిని చూస్తే వాళ్ళలో ఒకరు డయాబెటిక్ పేషెంట్ ఖచ్చితంగా తేలుతున్నారు. అంటే ప్రజల యొక్క జీవన యొక్క పరిమాణాలు ఎలా తగ్గిపోతున్నాయో ఒకసారి మనం గ్రహించుకోవాలి. ఇది నేను ఏదో పై మాట చెప్పడం కాదు, నా 45 ఏళ్ళ అనుభవంలో చెప్పేటువంటి మాట ఇది. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ముందు మనం మారాలి, ముందు మన ఇంటి నుంచి మొదలు పెట్టాలి. మనం చేసే తప్పేంటి, ఆ తప్పును మనం ఎలా సర్దిద్దుకోవాలి అనేటువంటి ఆలోచన ఇండివిజువల్ నుంచి ఎప్పుడైతే మొదలైందో ఆటోమేటిక్గా మనం చూసి నెక్స్ట్ ఉండేవాడు కూడా మారుతాడు. ఇటువంటి సదస్సులు జరిగినప్పుడు మన పూర్వకాలం నుంచి ఉండేటువంటి నాటు విత్తనాలు, నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టినవాడిని, నేను కూడా వ్యవసాయం కొంతకాలం చేశాను, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాను. కానీ ఆ కాలంలో వ్యవసాయం కొద్దిగా ఉత్పత్తి తక్కువ ఉండొచ్చునేమో కానీ ప్రజల ఆరోగ్యాలు చాలా బాగున్నాయి. 1970, 60, 70, 80 ఆ ప్రాంతం చూసుకుంటే ఈ గ్రీన్ రెవల్యూషన్స్, ఈ మందులు, భూమి మందులు, ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ రాకముందు ప్రజల ఆరోగ్యాలు చాలా చక్కగా ఉన్నాయి. బాగా పనిచేసేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఎవరికి కూడా ఈ బీపీ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ ఇలాంటి జబ్బులు ఉండేవే కాదు, మేము అసలు చూసేవాళ్ళమే కాదు. కానీ ఎప్పుడైతే ఈ ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ మొదలు పెట్టడము చూసినామో, హైబ్రిడ్ విత్తనాలు, దట్టు జన్యు మార్పిడి విత్తనాలు ఎప్పుడైతే వచ్చినాయో విపరీతమైన మందులు కొట్టడము, విపరీతమైన పెస్ట్ రావడము, విపరీతమైన పెస్టిసైడ్స్ దానిని కంట్రోల్ చేయలేక మందులు కొట్టుకోవడము, ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుందంటే జీవ సమతుల్యత అనేది దెబ్బతినిపోతూ ఉంది. భూమి మీద ఉండేటువంటి మంచి బ్యాక్టీరియాలో పోయి అసలు ఆ బ్యాక్టీరియా రైతుకు మంచి చేసే బ్యాక్టీరియా అసలు కనపడడం లేదు. వానపాము చూస్తూ ఉంటే కనపడడం లేదు. ఒకసారి నేను యూఎస్ఏలో ఇట్లా నడుచుకుంటూ పోతా ఉన్నా, పక్కన చూస్తే కుప్పలు కుప్పలు ఉన్నాయి వానపాములు. మరి ఎందుకు మనంలో ఇక్కడ లేవు అనేది గుర్తుపెట్టుకుంటే, మనం భూమి మీద స్ప్రే చేసే మందులతో అవి ఎక్కడో భూమిలోకి వెళ్ళిపోయినాయి, 33 ఫీట్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ డార్మెంటరీగా ఉన్నాయి. తిరిగి మనము న్యాచురల్గా మనం ఎప్పుడైతే ఈ వ్యవసాయం మొదలు పెట్టినామో స్లోగా ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలకో, 4 సంవత్సరాలకో, 5 సంవత్సరాలకో ఎప్పుడైతే అవి పైకి వస్తాయో అప్పుడు పాలేకర్ గారు చెప్పారు అదే వ్యవసాయం మనం చేయడంలా చెప్పాలంటే నిజంగా ఆ విత్తనం పొటెన్షియల్ అంతా మనం ఇచ్చింది కాదు, భగవంతుడు ఇచ్చింది, ఆ పొటెన్సీ ఇచ్చింది అంతా. మరి ఆ పొటెన్సీని కాపాడుకొని, విత్తనం పొటెన్సీని కాపాడుకుంటూ నేల సమతుల్యతను ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా ప్రజల యొక్క జీవన పరిమాణాలు ఆటోమేటిక్గా మరి తిరిగి వస్తాయి అనేటువంటిది మనం ప్రతి వాళ్ళు ఖచ్చితంగా నమ్మి తీరాలా, మారి తీరాలా. దీంట్లో నో ఆప్షన్, దీంట్లో మరి దీనికి వేరే లేదు, ఆప్షనే లేదు. ప్రతి వాళ్ళు మన ఆరోగ్యం మనం ఇప్పుడు మేమంటే ఆల్మోస్ట్ 65-70 ఇయర్స్లో ఉన్నాం. మన పిల్లల ఆరోగ్యం ఏమి? వాళ్ళకి విషాన్ని తినిపించాలనా, వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంకా తొందరగా పాడు చేయాలనా? అంటే మన పిల్లలకు మనం విషాహారాన్ని పెట్టాలనా? అంటే మన జనరేషన్ అంతం కావాల్సిందేనా? ఆటం బాంబు వేసే ఎంత అనర్థం జరుగుతుందో అంతకంటే ఎక్కువ ఈ పురుగు మందులతో జరుగుతూ ఉంది మనకు ఇప్పుడు. ఇది సైలెంట్ కిల్లర్, మనకు అర్థం కాదు. ఈ 50 ఇయర్స్లో అబ్జర్వేషన్తో నేను చెప్పే మాట ఏమంటే, ఎంత జీవన పరిమాణాలు తగ్గిపోయినాయి అంత తగ్గిపోయినాయి. ఇంకా కొన్నాళ్ళు ఇంకొక 5 to 10 years పోతే వ్యవసాయం చేయలేరు, పెట్టుబడి ఎక్కువవుతుంది, దిగుబడి తక్కువ అవుతుంది, జీవన ప్రమాణాలు తగ్గిపోతాయి, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గిపోతుంది, చాలా రోజులు కూడా మా ప్రజలు బతికేటువంటి పరిస్థితి లేదు. అంటే మనం ఎంత భయంకరమైన పరిస్థితుల్లో నివసిస్తున్నామో ఎవరికి వాళ్ళు అవగాహన చేసుకోవాలి. ఈ యొక్క సిద్ధాంతాన్ని మనం కనుక్కుంటే ఎవరికి వాళ్ళు ఇంట్లో స్టార్ట్ చేసుకొని, ఇప్పుడు మన ఇంట్లోనే చిన్న చిన్న తొట్లు పెట్టుకొని మనం కూరగాయలు ఆకుకూరలు పండించుకోవచ్చు. చిన్నగా మనం మొదలు పెట్టుకొని ఈ విషరహితమైనటువంటి ఆహారాన్ని ఎప్పుడైతే మనం తీసుకోవడం మొదలు పెడతామో ఎట్లా ఉంది అంటే మన పొలం ఇప్పుడు ఒక ఎయిడ్స్ పేషెంట్ ఎట్లా అంటాడో మీకు తెలుసు. నా పరిభాషలో చెప్పాలంటే ఎయిడ్స్ పేషెంట్ వాడు ఎట్లా అంటాడు, ఏ రోగం వచ్చినా వానికి తొందరగా తగులుతుంది. ఒక జబ్బు వచ్చినా, దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా తొందరగా అటాక్ అవుతుంది. ఎందుకంటే వాంట్లో ఇమ్యూనిటీ పవర్ లేదు, రోగాన్ని ఎదుర్కొనే శక్తి లేదు. ఆ విధంగా మన భూమి కూడా జస్ట్ లైక్ ఎయిడ్స్ పేషెంట్ లాగా తయారైంది. దీన్ని తిరిగి మామూలు ఆరోగ్యవంతమైన భూమిగా మార్చాలంటే ఒక్క 5 years, 4 to 5 years మనం కష్టపడి ఈ విషరహితమైన ఈ విషాలన్నీ తీసేసి న్యాచురల్గా మన పొటెన్షియల్ గల విత్తనాలు తీసుకొని దానికి గో ఆధారిత వ్యవసాయం చేసుకుంటూ ఎప్పుడైతే వస్తామో ఆటోమేటిక్గా పొలం అనేది ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఇమ్యూనిటీ బూస్ట్ అయిందో ఆటోమేటిక్గా ఆహారం మంచి ఆహారాన్ని ఇస్తుంది. ఒకటే గుర్తండి, తల్లిపాలు తాగిన పిల్లవాడు ఎట్టుంటాడు, పోతపాలు తాగిన పిల్లవాడు ఎట్టుంటాడు. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మనం అంతా కూడా పోతపాలు తాగిన పిల్లలమే, తల్లిపాలు తాగిన పిల్లల్లాగా ఉండటం లేదు. మరి తిరిగి ఆ పొటెన్సీ రావాలంటే ఎవరికి వాళ్ళు మారాలి, ఎవరో చెప్పాలని కాదు. ముందు నేను మారాలి, నా ఇంటి నుంచి మారాలి, నా ఇంటి నుంచి ఆరోగ్యం తయారు కావాలి. ఒక్క అడుగు నేను ముందుకేస్తే నిన్ను చూసుకొని ముందు ఇది చాలామంది హెసిటేట్ చేస్తారు. చాలామంది కూడా వాళ్ళు తిక్కబట్టి చేస్తున్నారు, ఏమొస్తుంది, మందులు కొట్టండి, వ్యవసాయమే లేదు ఇప్పుడు అనే చెప్పేటువంటి నిరాశపరిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క మంచి పని మొదలు పెట్టినప్పుడు దానికి ఆటంకం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాటిని గురించి వినొద్దు. నీకు సత్యం ఏదో తెలుసు, నీకు సత్యం నీ యొక్క అంతరాత్మ చెప్పిన దానికి నువ్వు అడుగు వేయి. నీకు తెలుసు, నీకు ఇది స్వచ్ఛమైన మార్గం అని తెలుసు. ఆ మార్గంలో ప్రయాణం చేసి నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకో. నీకు ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళంతా ఎవరు సహాయం చేయడు నీకు. నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకుంటూ 10 మందికి ఆదర్శంగా ఉంటూ భూమాతను కాపాడుకుంటూ గోమాతను కాపాడుకుంటూ మన దేశమాతను రక్షించుకుందాం. జై హింద్.
Sir thank you sir, thank you. మనకు డాక్టర్లను తిడుతుంటే సార్ ఏమనుకున్నాం కానీ కొంచెం మహానుభావులు కూడా ఉంటారు డాక్టర్లలో, అందరినీ తిట్టకూడదు మనము. వీళ్ళు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.